సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాస్యుః తం నమామి గజాననం, తం నమామి గజాననం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. శ్రీనివాసాయ తే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. బాలం ముకుందం మనసా స్మరామి. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశం అక్షహంతారం వందే లంకా భయంకరం, వందే లంకా భయంకరం. భక్తాదులారా, భక్త బాంధవులారా, పరమ పవిత్రమైనటువంటి మరి ఈ వేణుగోపాల స్వామి వారి యొక్క దివ్య దేవాలయంలో ఈ రెండు రోజులు అంటే స్వామి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్యానుగ్రహంతో కార్యక్రమం జరగడం చాలా విశేషమైనటువంటిది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్యానుగ్రహం ఉంటే నిమిషంలో దర్శనమవుతుంది. అది కాదు అంటే కొండ కూడా ఎక్కలేం మనమంతా కూడా. స్వామి తలచుకుంటే ఏమైనా చేస్తాడు. కలియుగంలో ఆయన కంటే మించినటువంటి వాడు లేడు కాబట్టి తద్రూపమైనటువంటి వేణుగోపాల స్వామిని మీరు నిర్మించుకున్నారు. అదే ఆలయంలో చక్కగా హనుమంతుణ్ణి పెట్టారు. అదే కాకుండా మీ గ్రామానికి ఒక పెద్ద హనుమంతుడు వచ్చాడు. చక్కగా ఆ స్వామి మీ గ్రామానికి ముందే అందరినీ కూడా రక్షిస్తూ కాపలాగా ఉన్నాడు. అసలు రాముడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సరయూ నదిలో రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అందరూ వెళ్ళిపోతున్నారు. పరిగె పరిగెత్తుకుంటూ వచ్చాడు హనుమంతుడు. రామా, నేను కూడా నీతో వస్తాను అన్నాడు. అంటే రాముడు అన్నాడు, నువ్వు వస్తే ఎట్టాగయ్యా, నువ్వు గుర్తుందో లేదో, నువ్వు చిరంజీవివి, నువ్వు చిరంజీవివి, నువ్వు చిరకాలం ఉంటావయ్యా అంతా కూడా. అందువల్ల నువ్వు రావటానికి వీల్లేదు, నీకు ఒక బాధ్యత పడివుతున్నాను నేను. నా భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ రక్షిస్తూ ఉండు నువ్వంతా. ఈ కలియుగం, త్రేతాయుగం తర్వాత ఈ యుగం నువ్వు భవిష్యత్ బ్రహ్మ అవుతావు, భవిష్యత్తులో బ్రహ్మ అవుతావు. కాబట్టి అంతవరకు కూడా ఈ రక్షణ బాధ్యతను నెరవేర్చవలసింది. ప్రతి గ్రామంలో ఉండి నా భక్తులు ఎవరినైతే పీడిస్తుంటారో రాక్షసులు గాని, భూతప్రేత పిశాచములు గాని, ఇటువంటి వాళ్ళని బాధించకుండా రక్షించేటువంటి బాధ్యత నీకు అప్పచెబుతున్నాను అని చెప్పి అన్నాడు. అందుకే ప్రతి దేవాలయంలో అదేవిధంగా రోడ్డపైన హనుమంతుడు మట్టుకుంటాడు చూడండి. ఒక రకంగా ఈయన ఎంత పెరిగాడు అంటే రాముడి కన్నా తక్కువ ఉన్నాయేమో కానీ హనుమంతుని యొక్క ఆలయాలు కానీ విగ్రహాలు కానీ ఏమాత్రం తక్కువ లేవండి. మనం ఈ చుట్టుపక్కల మీ గ్రామంలోనే ఇంత హనుమంతుడు ఉన్నాడు. ప్రకాశం జిల్లా ఇటు వెడుతుంటే ఊరుకొక హనుమంతుడు ఉన్నాడు. హైవే పైన వెడుతుంటే మనం గుంటూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, బాపట్ల జిల్లా కానీ, తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఊరుకొక హనుమంతుడు ఉన్నాడు అంటే నిజంగా నమ్మశక్యం కాదు మనకు. అంత అదే విధంగా ఉంది. హనుమంతుడు సర్వరక్షకుడండి, అందరినీ రక్షించేటువంటి వాడు, ఆ శక్తి కలిగినటువంటి వాడు. ఎందుకంటే రాముడు హనుమంతుడికి ఆశీర్వచనం ఇవ్వటమే కాకుండా ఆలింగనం చేసుకున్నాడు. నువ్వు నా ప్రాణానివయ్యా, నిజంగా నువ్వు లేకపోతే నేను ఎంతో బాధపడేవాణ్ణి అని చెప్పి అన్నాడు. రాముడు లాంటి వాడు. నిజంగా రాముడు తలుచుకుంటే ఏమైనా చేస్తాడు. ఈ మాట అన్నాడు అంటే హనుమంతుని యొక్క గొప్పతనం ఎంతో మనం గ్రహించవచ్చు. అటువంటి హనుమత్ విగ్రహం కూడా వీరాంజనేయ స్వామి చేయి ఈ విధంగా పెట్టుకున్నాడంటే వీరాంజనేయ స్వామి అవుతాడు. వీరాంజనేయ స్వామి, భక్తాంజనేయ స్వామి, దాసాంజనేయ స్వామి అనేక రకాలంతా కూడా ఉన్నాయి. అట్టగే గోపాలస్వామి, వేణుగోపాలస్వామి అంటే వేణు ఉండాలి చేతిలో. వే చేతిలో వేణు ఉంటే వేణుగోపాలస్వామి అవుతాడు. కృష్ణ పరమాత్మను గోపికలంతా అడిగారట ఒకసారి, ఓ స్వామి, నిజంగా నువ్వు ఎంత పక్షపాతివయ్యా, ఈ వేణువును ఎప్పుడూ నువ్వు పెట్టుకుంటే పెదవుల మధ్య పెట్టుకుంటావు, లేదంటే బొడ్డులో పెట్టుకుంటావు. ఈ వేణువు ఎంత పుణ్యం చేసుకుంది నిజంగా, ఆ వేణువు ఏనాడు ఏ పుణ్యం చేసుకుంది అని అడిగితే అప్పుడు వేణువు అంది, నాలో ఏముంది, ఏమీ లేదు కాబట్టే భగవంతుని దగ్గరికి వెళ్ళాను. అంటే ఏంటి? అహంకారం లేదు. వేణువుకి ఏముంటాయండి? అంతా రంధ్రాలే కాబట్టి ఏమీ కూడా లేదు. ఇంతకీ నేను ఏం చెబుతున్నానయ్యా అంటే, అహంకారము లేకపోతే భగవంతుడి దగ్గరకు వెళతాం.
అహంకారం అంటే నేను, నాది, నా వాళ్ళు, నేను తప్పితే ఇంకెవరూ కూడా లేరు, ఈ పని నేనే చేస్తున్నాను అనేటువంటి భావం ఉంటుంది. అంటే ప్రతి వాళ్ళకి ఉంటుందండి, కాదంటల్లా. భూకారం తింటుంటాం కాబట్టి ప్రతి వాళ్ళకి కూడా ఉంటుంది. కాబట్టి తనను తాను తెలుసు.